Hi friends, welcome back to our channel. మన గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం nandamuribalakrishna అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, అలాగే డాకు మహారాజ్ చిత్రాలతో వరుస విజయాలను చేజిక్కించుకొని ఫుల్ జోష్తో దూసుకొని పోతున్నారు. ప్రస్తుతం బాలయ్య బోయపాటి దర్శకత్వంలో అఖండ 2 సినిమాలో నటిస్తున్నారు. ఈ చిత్రంలోని అఘోరాకు సంబంధించిన కీలకమైన సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అలాగే ఈ చిత్రాన్ని శరవేగంగా పూర్తి చేసి దసరా కానుకగా విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు డైరెక్టర్ అయిన బోయపాటి శ్రీను. సో ఇదిలా ఉండగా గణతంత్ర దినోత్సవ సందర్భంగా కేంద్రం పద్మ అవార్డులను ప్రకటించగా దానిలో పద్మభూషణ్ అవార్డును బాలయ్యకు ఇవ్వడం జరిగింది. అయితే దీనిని ఏప్రిల్ 28న బాలయ్య ఢిల్లీలో అందుకోనున్నారు. బాలయ్య హీరోగా, ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటించిన డాకు మహారాజ్ చిత్రం జనవరి 12న థియేటర్లో విడుదలైంది. అయితే ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర లాంగ్ రన్లో 85 కోట్ల షేరు, అలాగే 165 కోట్లకు పైగా గ్రాస్ని అయితే రాబట్టి బ్లాక్ బస్టర్ హిట్ని అయితే అందుకుంది. అయితే ఈ చిత్రం మార్చి 2వ తేదీ నాటికి అర్ధశత దినోత్సవాన్ని డైరెక్ట్గా 10 సెంటర్లలో పూర్తి చేసుకుంది. ఇప్పుడు ఈ చిత్రం ఏప్రిల్ 21 నాటికి శత దినోత్సవాన్ని పూర్తి చేసుకుంది. అయితే ఎన్ని సెంటర్లలో పూర్తి చేసుకుంది అంటే చిలకలూరుపేటలోని శ్రీ వెంకటేశ్వర థియేటర్లో రోజు 4 ఆటలతో ఈ చిత్రం 100 రోజుల్లో అయితే పూర్తి చేసుకుంది. ఈ చిత్రానికి సంబంధించిన నిర్మాతలైన నాగవంశీ అలాగే సాయి సౌజన్యలు దీనికి సంబంధించిన పేపర్ యాడ్ను ఈరోజు ఇవ్వడం జరిగింది. అది కూడా పద్మభూషణ్ అవార్డును ఇచ్చిన తరువాత 100 రోజులను పూర్తి చేసుకున్న చిత్రంగా మా చిత్రం నిలవడం మాకెంతో సంతోషంగా ఉంది అని నిర్మాతలు తెలియజేశారు. అయితే బాలయ్యకు శతదినోత్సవాలు ఇవేమీ కొత్త కాదు. సో బాలయ్య 50 సంవత్సరాలను తెలుగు ఇండస్ట్రీలో పూర్తి చేసుకున్నారు. డైరెక్ట్గా 4 ఆటలతో 100 రోజులు పూర్తి చేసుకున్న సినిమాలు 51 కాగా షిఫ్ట్లతో ఇండైరెక్ట్గా పూర్తి చేసుకున్న చిత్రాలు 78కి పైగానే ఉన్నాయి. ఇలా శతదినోత్సవాలు కానీ, రజతోత్సవాలు కానీ, సిల్వర్ జూబ్లీని కానీ, అలాగే ఇవి ఏవి కూడా బాలయ్య చూడనివి కాదు. అన్నీ కూడా బాలయ్య చూసినవి, రికార్డులు అన్నీ కొల్లగొట్టినవి అన్నీ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ అరుదైన రికార్డును తన తండ్రి ఆంధ్రుల అన్న అయిన నందమూరి తారక రామారావు తర్వాత తండ్రికి తగ్గ తనయుడిగా బాలయ్య రికార్డును కైవసం చేసుకోవడం కూడా చాలా గొప్ప విషయమే. So thank you friends, thanks for watching.